హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. మేమైతే annavaram బయలుదేరిపోయామండి. మేము ఇప్పుడు బస్సులో ఉన్నామన్నమాట. అసలు అయితే ట్రైన్లో వెళ్ళాల్సింది, కానీ అనుకోని ప్రయాణం కదా, అందువలన బస్ మీద వెళ్తున్నామన్నమాట. మేము ఇంకా ఇక్కడ మెట్ల మార్గం దగ్గరే బస్సులో దిగిపోయాము. ఇక్కడ మెట్ల మార్గం దగ్గర స్వామివారి పాదాలు ఉంటాయి కదండి, అక్కడ పాదాలని తొలిపావంచ అంటారంటండి. ఇక్కడ స్వామివారి పాదాల చుట్టూ ఎర్రగా కుంకుమ చల్లి ఉంటుందండి. ఈ కుంకుమలో మనం మనస్ఫూర్తిగా కోరుకున్న కోరికలు, కష్టసుఖాలు స్వామివారికి అక్కడ రాసి చెప్పుకుంటే తప్పకుండా నెరవేరుతాయంటండి. మళ్ళీ వచ్చి పాదాలని దర్శించుకోవాలంట. అయితే మేము మెట్ల మార్గంలో బయలుదేరాం కదా, మెట్లు దాదాపుగా 300 నుంచి 350 వరకు ఉన్నాయండి. ఈజీగానే ఎక్కేయచ్చు. ఇంకా దారిలో ఇలా రాళ్ళు అవి ఇల్లు కట్టుకుంటున్నట్టుంటే మా రేవంశ్ నేను కూడా కడతానని చెప్పి రాళ్ళు పేర్చాడనమాట. ఇంకా పైకి వెళ్ళేసరికి ఎదుర ఉండేది కదండి సత్యదేవ క్యాంటీన్, అది ఇలాగా మెట్ల మార్గం పైకి పెట్టారనమాట. అంటే స్వామివారి ఆలయం వెనుక భాగం వైపు ఇది వస్తుందనుకుంటా. ఇంకా మెట్ల మార్గం నుంచి వెళ్ళి పై వరకు ఎక్కి లగేజ్ పెట్టాలేమో ఎదర వరకు అనుకున్నాం, కానీ ఇక్కడ అన్న ప్రసాదాలు ఉంటాయి కదా, అక్కడే కూడా లగేజ్ బ్యాగ్ పెట్టుకునే ప్లేస్ ఉందన్నమాట. సో అంత పైకి వెళ్ళాల్సిన అవసరం కూడా లేకపోయింది. ఇక్కడే మేము లగేజ్ ఇంకా చెప్పులు కూడా పెట్టేసుకొని స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చేసామన్నమాట. ముందు వీడియోలో చెప్పాను కదండి, స్వామివారి ఇలా గోపురం ఎదురుగా ఉండే క్యాంటీన్ అది లేదని, అది అయితే వెనుక భాగం వైపు వచ్చేసింది. ఇంకా సైడ్ అదంతా కూడా షాపులు అవి కొత్తగా కట్టారు. ఆ ముందు ఉన్న క్యాంటీన్ ప్లేస్లో అక్కడ పార్కింగ్ ఏరియా ఇచ్చారండి. ప్లేస్ చాలా విశాలంగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇంకా ఈసారి మేము వెళ్ళినప్పుడు మాకైతే కొత్తగా కనిపించింది ఈ పెన్సిల్ ఆర్ట్ అండి. చాలా బాగా గీశారు. 200 అంట పర్ పర్సన్. చాలా బాగుందన్నమాట. చాలా ఫాస్ట్గా కూడా వేసి ఇచ్చేసారనమాట. మేము వెళ్ళిన రోజైతే చాలా ఖాళీగా ఉందండి. ఆషాఢ మాసం కదా, అందువలన ఫ్రీ దర్శనానికే వెళ్ళాము. దర్శనం అయితే చాలాసేపు చేసుకున్నామండి. ఒక 5 to 10 minutes స్వామివారి దగ్గరే అలా నించుని ఉండిపోయామన్నమాట. అంత ఖాళీగా ఉన్నది. ఇంకా అన్నప్రసాదాలకు వచ్చేసరికి మాదే ఫస్ట్ బంద్ అనమాట. మేము వెళ్ళేసరికి స్వామివారికి కూడా నివేదన చేసి మిగిలిన మాకు వడ్డించారనమాట. ఇంకా భోజనాలు చేసి మేమైతే బయలుదేరిపోయాము. తిరిగి మళ్ళీ బస్సు ఎక్కేసామండి. ఎప్పుడైనా annavaram బిజీగా ఉన్నప్పుడు అమ్మ తొందరగా తేల్చుకోవాలి అనుకుంటాం, కానీ ఈసారి ఖాళీగా ఉంది కదా, మాకు కూడా తీరిగ్గా వెళ్దాంలే అనిపించింది. Thank you for watching.